వైఎస్ఆర్సీపీ నాయకురాలు శ్యామల నేడు ప్రకాశం జిల్లాకు వరప్రదాయిని అయిన వెలిగొండ ప్రాజెక్టును సందర్శించడం శుభ పరిణామమని రాష్ట్ర బీజేపీ నాయకుడు డాక్టర్ ఏలూరు రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాన్ని బయటపెట్టడం గమనార్హమని ఆయన నేడు ఇక్కడ వ్యాఖ్యానించారు. వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసిన విషయాన్ని మరోసారి ప్రజలకు వివరించినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. గత ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టేందుకు, ఓట్లను దండుకునేందుకు నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెండింగ్లో ఉన్న వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసినట్లు ప్రకటించి మరోవైపు జాతికి అంకితం చేసినట్లు ప్రజలను మోసం చేశారని ఆయన విమర్శించారు. స్వార్థ ప్రయోజనాల కోసం ఇలాంటి చౌకబారు ప్రకటనలు చేయడం మానుకోవాలని ఆయన శ్యామలకు హితవు పలికారు.
అందరికీ నమస్కారం. శ్యామల గారు మార్కాపురం ప్రాంతంకి వచ్చి వెలుగొండ ప్రాజెక్టును సందర్శించేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే పూర్తి కానిటువంటి ప్రాజెక్టును జాతికి అంకితం చేశారనే విషయాన్ని శ్యామల గారి ద్వారా కూడా మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా ఆవిడ తెలియజేసినందుకు మరొక్క మారు శ్యామల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ వెలుగొండ ప్రాజెక్టుకు ఎటువంటి పనులు చేయకుండా ఎలక్షన్స్ ముందర ఓట్ల కోసం హడావుడిగా వచ్చి ఈ ఎన్నికలకు ఆ రోజునటువంటి స్థానిక నాయకులందరూ, మంత్రులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో చప్పట్లు కొట్టించి ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినామని చెప్పి ఆ ప్రాంత రైతులను, ప్రజలను, ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా హేళన చేశారు. ఆ ప్రాంత ప్రజలను మోసం చేశారు. ఎటువంటి నీళ్లు లేకుండా ప్రాజెక్టు పూర్తి కాకుండా బటన్ నొక్కి వారు హేళన చేస్తే ప్రజలు వారికి ఓటు రూపంలో మరొక బటను ఎన్డీఏ కూటమికి నొక్కి వారు సరైన తీర్పు ఇచ్చారు. ఈ రోజు మార్కాపురం ప్రాంతానికి శ్యామల గారు వచ్చి గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టును చేయకుండా జాతికి అంకితం చేసింది, ప్రజలను అవమానించింది, రైతులను హేళన చేసిందనే విషయాన్ని తన ప్రసంగం ద్వారా, తన పర్యటన ద్వారా మార్కాపురంకు వచ్చి గత వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాన్ని ప్రజలకు మీడియా ద్వారా తెలియజేసినందుకు శ్యామల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 5 ఏళ్లలో వైసీపీకి చిత్తశుద్ధి లేకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేయకుండా ఈ ఓట్ల కోసం హడావుడి చేసినందుకు ప్రజలు గోడ దెబ్బ, చెంప దెబ్బ, అన్ని దెబ్బలు కొట్టారు. అయినా ఈ వైసీపీ వాళ్ళకు బుద్ధి రావట్లేదు. ప్రజలు, ఈ ప్రాంత ప్రజలంతా కూడా నవ్వుకున్నారు ఆ వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఆ జాతికి అంకితం. ఈ రోజు శ్యామల గారు వచ్చి ఒక దొంగ ప్రాజెక్టును మాయమాటలతో చెప్పి ప్రజలు నమ్మించారు మా ప్రభుత్వం అని చెప్పేసి చెప్పకనే చెప్పింది. ఇది ఎలా చెప్పిందంటే, ఆ ప్రాజెక్టును జాతికి అంకితం చేశాము, దానికి ఇంకా నిధులు కావాలి, ఈ ప్రభుత్వం ఏం పనిచేయట్లేదని చెప్తుంది. జాతికి అంకితం చేసినటువంటి ప్రాజెక్టుకు ఇంకా నిధులు ఎందుకు? ప్రాజెక్టు పూర్తయిన తర్వాత రైతుల కళ్ళలో ఆనందం చూడడానికి కృష్ణమ్మ నీళ్లను పశ్చిమ ప్రకాశము, అలానే నెల్లూరు, కడప జిల్లాల్లో రైతులకు బీడువారిన ఆ పొలాల్లో కృష్ణా నది నీళ్లను ప్రవహింపజేసి రైతుల కళ్ళలో ఆనందం చూడాలి. అలా కాకుండా నీళ్లు లేకుండానే, ఆ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేశామని, ఈ రోజు ఆ ప్రాజెక్టు నిధులు విడుదల చేయమని హడావుడి చేస్తున్నారు. ఖచ్చితంగా శ్యామల గారికి ధన్యవాదాలు, మీరు మా ప్రాంతానికి వచ్చినందుకు. మరియు ఆ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టుకు గతంలో వైసీపీ ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలకు మీ రూపంలో తెలియజేశారు. ప్రత్యక్షంగా వచ్చి వీడియోల ద్వారా చూపించారు. ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు, మేము జాతికి అంకితం చేశాని. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మరియు వాళ్ళ నాయకులంతా కూడా ఈ ప్రాంతానికి చేసినటువంటి మోసానికి, అన్యాయానికి, హేళనకు క్షమాపణ చెప్పి ప్రజల్లోకి రావాలి. వెలుగొండ ప్రాజెక్టును ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి పూర్తి చేస్తుంది. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టును పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాన్ని, అన్యాయాన్ని తొలగించి కృష్ణమ్మ నీళ్ళని ఈ పశ్చిమ ప్రకాశం, నెల్లూరు మరియు కడప జిల్లాలకు ప్రవహింపజేసి ఆ రైతుల కళ్ళలో ఆనందం చూడడమే ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం.